Hi friends.
దిగు నాన్న, నిదానం నిదానం, జాగ్రత్త. అది కూర్చొని కూర్చొని దిగండి, జాగ్రత్త నాన్న, కూర్చొని దిగు ఆ బోళ్ళగా. నన్ను తీయదు వీడియో, నువ్వు తీసుకొని ఇదంతా తీ. మొత్తం konneru మొత్తం చూపు.
అయ్యమ్మా
డిస్కస్ చేస్తుందా
అయ్యమ్మా,
మంచిదా?
పైన చేపలు ఎట్లేదు.
అంటే జాగ్రత్త ఉంది కదా. నీ అబ్బా సిగ్గులే అని చెప్తాడు ఈడ. వచ్చబోయే ఆయన పరా, నువ్వు వచ్చే జన్ని వీడు ఆయోడా మనకు వద్దా?
బాబాయ్ ఇక్కడ దాకా వస్తుంది చాలు.
రే రే జారిపోతారు ఇద్దరు. ఏం మదగా
దుఃఖపడ్డదా దుఃఖపడ్డదా?
వద్దు. ఇంకొక అబ్బాయి క్యాన్ కట్టుకొస్తున్నాడు.
ఎవరు ఎక్కువసేపు ఉంటారు?
ఏయ్
ఎవరు ఎక్కువసేపు ఉంటారు? రా ఇడికా ఇడికా. ఓయ్ రెడీ
జాగ్రత్త ఉంది, అడిగి పెడితే పోతాను లోపలికి.
గో.
భయపడుకునేది నాన్న, భయప.
వదలరా వదలరా.
అంతే అంతే. ఇలా జనని ఈత కొట్టద్దు, జాగ్రత్త. ఈత కొట్టినా ఈత కొట్టు. అట్లా ఈత కొట్టేదా? అట్లా ఈత కొట్టేదా? ఈత కొట్టడం అదేనా?
పడేదా?
వద్దు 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 వద్దు. ఆయ్. చూడు ఎట్ట కొడతాను ఈత. కూర్చో కూర్చొని రా నాన్న.
పోతాడా?
మరి ముందు కానీ జన్ని లాగదు వాడిని. నువ్వు రా నువ్వు రా ఇట్లా, ఏ రా ఇట్లా.
హడి హడి హడి
నీరా
అదే గుడ్లు చేపలు పట్టాడి నువ్వు చేయలేవు. అయ్యా జుట్టు మాత్రమే పైన ఉండాలా?
అదే చేపలు చూడు ఎట్టున్నాయో.
అది తలకేదో ఉంది, జుట్టు లేదు, తలకేదో ఉంది. తలకాయ పైన జుట్టే అద్దనే తలకేదైనా ఉంది, తలకే జుట్టు. ధర్మేషా
ఏ క్యాన్ కట్టుకోడు కాబట్టి ఈజీ పోతాడు. ఆడి పోతున్నానా? ఏ చాలు వచ్చాయి, చాలు వచ్చాయి.
ఓకేనా?
ఓకే.
లోతుందా చూడా, ఎంత లోతు చూపియా.
ఆ?
అది పైన
సండే వస్తావు కదా నువ్వు, క్యాన్ కొట్టు దిగుదు కంట.
క్యాన్ పోతున్నావా? క్యాన్ లేకపోయింటే ఎప్పుడో పూసుంటానే నేను.
సరే నువ్వు రా రా
పది ఫీట్లు కూడా
జన్ని రా చాలు.
Two minutes.
అది కాలేసి నీళ్ళంతా నా మీద వస్తుంది బాబాయ్. వాడు కాలు లాగుతున్నాడు. ఎప్పుడా ఇప్పుడు లాగలా నువ్వు దమ్మని పడుతుంది.
వీడికి ఈత రాదు. రానన్నా ఇంకా రా నువ్వు జెన్నీ.
ఫ్రీ కాబట్టి కొంచెం
కాలుతున్నా
ఫ్రీ కాబట్టి మునగొచ్చు.
ఏం పర్లేదు రానన్నా.
సరే పడితే రేసు ఎవరు ఎక్కువ సపోర్ట్
ఇంకా గంట కూడా అవలేదే ఇంకా.
ఓకేనా అక్క? నువ్వు చూస్తావు అక్క. రా రా.
సరే అబ్బో.
జిలేబీ రా, దో దో చూడు. షార్క్ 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 పిల్ల, షార్క్ పిల్ల,
షార్క్ పిల్ల అయితే షార్క్ ఇక్కడ
షార్క్ ఎదురుపోతా ఉంటుంది.
ఆ నిద్రపోతా ఉంటుంది.
దీనిలో షార్క్
అంత సముద్రంలో అంత పెద్ద షార్క్ ఉంటుంది.
అవును.
గుమ్ముండ్రా రే, రా జన్ని, రానన్నా. చేపలు కడుపుడేసావు కదరా నువ్వు రే.
నేను ఒకడు పాస్ చేస్తా. నువ్వు
చేపలు చూడి కింద
ఈ రోజుకి ఈత కొట్టేస్తాం, అయిపోయింది అన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసాం, బయలుదేరుతాం.
మునిగేసాం, అంతా అయిపోయింది, బయలుదేరుతున్నాం. Tata bye bye.
అబ్బా
అద్దాలు ఇంకా నీళ్ళలో ఉంది.
దో నా బండి అక్కడ.
ఇంకా నీళ్ళ నీళ్ళలో.
ఎక్స్ పాప మా పాప కదా.